హలో, హాయ్, నమస్తే అండి. నేను మీ హారికని. ఈరోజు ఒక చిన్న చిట్కా, ఆయుర్వేదంలో చిన్న చిట్కా కాకరకాయ గురించి తెలుసుకుందాం. మనలో చాలామంది కాకరకాయ అంటే ఇష్టపడరు, కానీ ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కూర తినటం వల్ల మధుమేహ రోగాలు, వాత రోగాలు, జ్వరాలు, శ్వాస వ్యాధులు, చర్మ రోగాలు హరిస్తాయి. అధిక కఫం, పాండు రోగాలు, రక్తదోషాలు హరిస్తాయి. అయితే ఈ కాయలతో కూర వండుకునేప్పుడు కాయలను మజ్జిగతో కానీ మంచినీళ్ళతో కానీ కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసి ఉడికించుకుని తర్వాత మిగిలిన ఆ నీళ్ళను పారబోసి బెల్లంతో కానీ చక్కెరతో కానీ కలిపి పులుసు కూరగా కానీ లేదా తాలింపు ఇగురుగా కానీ చేసుకోవాలి. ఇక్కడ నేను రాళ్ళ ఉప్పు అని చెప్పాను, మీరు ఏ ఉప్పు అయినా వాడుకోవచ్చండి. కానీ ఆరోగ్యానికి రాళ్ళ ఉప్పు, పింక్ సాల్ట్ మంచిది కాబట్టి నేను అవే వాడతాను, అందుకని రాళ్ళ ఉప్పు అని చెప్పాను. కాకరకాయలోని అమిత చేదు తత్వానికి నెయ్యి, పులుసు, ఆవాల పొడి విరుగుళ్ళు.